ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వల్ల కార్యాలయంలో మీ సహోద్యోగుల ఒకరి కారణంగా మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. మీరు ఈ వారం సంతోషకరమైన జీవితాన్ని గడపాలనుకుంటే మీ మొండి పట్టుదలని మరియు మొండి వైఖరిని వీడాల్సి ఉంటుంది. ఎందుకంటే దీంతో మీరు సమయాన్ని వృధా చేయడంతో పాటు ఇతరులతో మీ మంచి సంబంధాలని పాడు చేసుకుంటారు. అలాగే ఈ వారం మైదానంలో మీ సహోద్యోగుల్లో ఒకరి కారణంగా మీ ఇమేజ్ దెబ్బతింటుంది. దీనివల్ల మీ జీతం పెరుగుదలకి అడ్డుకట్ట అవుతుంది మరియు ఆర్థిక నష్టం ఉంటుంది. మీ కుటుంబం లేదా స్నేహితులతో విహారయాత్రకి వెళ్ళడానికి ఈ వారం చాలా బాగుంది. ఇది మీ మనస్సును తేలికపరచడమే కాదు, వారితో మీ సంబంధాన్ని మరింత మెరుగుపరచడానికి కూడా ఇది మీకు సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీరు ఒకరి గురించి పూర్తి సమాచారం కలిగి ఉన్నప్పుడు మాత్రమే మీరు ఎవరితోనైనా స్నేహం చేయాలని మీరు బాగా అర్థం చేసుకోవాలి మరియు మీరు దాన్ని బాగా అర్థం చేసుకోవాలి. లేకపోతే ఆ వ్యక్తి మీ జీవితంలో మీ ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్ళి చాలా పెద్ద మార్పులు చేస్తాడు, నష్టాన్ని కలిగిస్తాడు. అలాగే కెరీర్ పరంగా ఈ కాలంలో మీరు మీ సీనియర్ల మద్దతు మరియు ప్రశంసల్ని పొందగలుగుతారు. అలాగే విద్యార్థులు కష్టపడి చదవాలి, అప్పుడే విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం అదృష్టం లభిస్తుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 9, 11 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.